జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తికి సంబంధించినటువంటి విద్యార్థులు విజ్ఞాన విహారయాత్రలో భాగంగా ఈరోజు వరంగల్లోని చిల్డ్రన్ పార్కును సందర్శించడం జరిగింది. కాకతీయ కళాతోరణము, వేయి స్తంభాల గుడి, భద్రకాళి టెంపుల్. ప్రస్తుతము విద్యార్థులు ఇక్కడ తెలంగాణ కళాతోరణంలోని పిల్లలకు ఆహ్లాదాన్ని కలిగించేటువంటి పార్కులో హాయిగా ఉయ్యాలలూగుతూ సంతోషంగా వెలుబుచ్చుతున్నారు. మరి ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొనడము జరిగింది. అదేవిధంగా ఆనందంగా వీళ్ళు ఈ యంత్రంలో తిరుగుతూ ఆనందంగా కాలం గడుపుతున్నారు. మరి విద్యార్థులందరూ కూడా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడము జరిగింది. చాలామంది విద్యార్థులు ఇక్కడికి సందర్శించి హాయిగా ఆడుకుంటుంటారు. మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తికి సంబంధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ ఆనందంగా కాలం గడపడము జరుగుతుంది. ఈ పిల్లలు ఉయ్యాలలుగుతూ, జారుబండల్లో జారుతూ ఆనందంగా ఉండడము జరుగుతుంది. చూడండి, పిల్లలకు మానసిక ఆనందాన్ని అందిస్తూ, మానసిక ఆనందంతో పాటు చదువును బోధిస్తున్నట్లయితే విద్యార్థుల్లో మంచిగా చదువు అబ్బుతుంది, శారీరక దారుఢ్యం కూడా పెంపొందుతుంది. అందులో భాగంగానే విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఆనందంగా ఆటలాడుతూ మనకు కనబడుతున్నారు. ఇక్కడ పిల్లలు ఉయ్యాలలు ఊగుతున్నారు. ఉయ్యాలలు ఊగడం వలన మానసిక ఉల్లాసాన్ని కలిగి ఉంటారు. మరి పిల్లలు కూడా ఇక్కడ ఆనందంగా తిరగడము జరుగుతుంది. మరి ఆనందం, ఆహ్లాదం, దాంతోపాటు విద్య, విజ్ఞానం అనేది విద్యార్థులకు కావలసినటువంటి అంశం. దానిలో భాగంగానే పిల్లలందరూ కూడా హాయిగా కాలం గడుపుతూ ఇక్కడ సంతోషంగా ఉండడము జరుగుతుంది. మరి ఈరోజు వరంగల్కు సందర్శించి ఇక్కడ పిల్లలు ఆనందంగా ఆటలు ఆడిపించడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా ఆహ్లాదంగా మంచి వాతావరణంలో ఆడుకోవడము జరుగుతుంది. ఈ అమ్మాయి చూడండి, ఇక్కడ పైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగుతూ ఆనందంగా కాలాన్ని గడుపుతుంది. ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉయ్యాలలు ఊగుతున్నారు. మరి విజ్ఞానము, వినోదముతో పాటు అజ్ఞానాన్ని తొలగించే విజ్ఞానం పెంపొందించుకోవడానికి ప్రతి విద్యార్థి కూడా ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉన్నప్పుడే చదువు కూడా మంచిగా అబ్బుతుంది. అందులో భాగంగానే ఈరోజు చాలామంది విద్యార్థులు ఇడికి రావడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తికి సంబంధించినటువంటి మా విద్యార్థులు రావడం జరిగింది. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా ఆనందంగా ఉయ్యాలలుగుతూ కాలం గడుపుతున్నారు. మరి సార్లు కూడా హాయిగా కాలాన్ని గడపడము జరుగుతుంది. ఇటువంటి ఆనందం మనకు ఎన్ని డబ్బులిచ్చి కొనుక్కున్నా మనకు లభించదు. మరి ఆనందాన్ని మించింది లేదు కాబట్టి విద్యా విజ్ఞానంలో భాగంగా మేము విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు తీయడము జరుగుతుంది. మరి ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉయ్యాలలుగుతూ తన ఆనందాన్ని వెలిబుచ్చడము జరుగుతుంది. ఈ విధంగా మరి విద్యార్థులు పచ్చటి ప్రకృతి సౌందర్యంలో ఆనందంగా ఆటలాడుతూ చదువుకున్నట్లయితే చదువు కూడా విద్యార్థులకు మంచిగా విద్య అబ్బుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ టూర్కు మేము తీసుకురావడము జరిగింది. మరి మా విద్యార్థులందరూ కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు ఆడుకుంటూ ఆనందంగా కాలం గడపడము జరుగుతుంది.